ఆంజనేయస్వామి ఆకలి ఎలా ఉంటుందో మీకు తెలుసా? ఒకనాడు సీతమ్మ విస్తర వేసి స్వామి హనుమకు వడ్డించడం ప్రారంభించింది. హనుమంతుడు వడ్డించిన పదార్థాలను మరుక్షణం తినేస్తున్నాడు. ఇలా కొంతసేపు జరిగేసరికి చాలా మందికి వండిన అన్నం, కూర గంగాళాలు ఖాళీ అయిపోవసాగాయి. ఇది చూసిన సీతమ్మ ఆశ్చర్యపోతూ పరుగు పరుగున శ్రీరాముడి వద్దకు పోయి జరిగిందంతా చెప్పింది. అప్పుడు శ్రీరాముడు నవ్వి, సీత, హనుమంతుడు ఎవరనుకుంటున్నావు? పరమశివుడు హనుమంతుడి రూపంలో అవతరించాడు. అతన్ని ఎలా తృప్తిపరుస్తావో అది అంతా నీ ప్రజ్ఞ. నేను చేయగలిగింది ఏమీ లేదు అన్నాడు. అప్పుడు సీతమ్మ వంటశాలకు వచ్చి హనుమంతుడికి వెనకాల నిలబడి మనసులో, పరమేశ్వర, నీవు ఎవరో నేను తెలుసుకున్నాను. ఇంతటితో నీ ఆకలికి స్వస్తి చెప్పకపోతే మా పరువు దక్కదు స్వామి అనుకోని పంచాక్షరి మంత్రాన్ని ముమ్మారు పఠించింది. మరుక్షణం హనుమంతుడు తృప్తి చెందాడు. అప్పుడు సీతమ్మ హనుమంతుడి ముందుకు వచ్చి, ఏమి నాయనా, ఇంకా వడ్డించమంటావా అని అడిగింది. అప్పుడు హనుమ, వద్దు తల్లి వద్దు, కడుపు నిండిపోయింది అని వంటశాల నుండి బయటకు వచ్చాడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please like our video and subscribe our channel for more videos.